ఈ మధ్య కాలంలో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ కు కాలం పెద్దగా కలిసి రావడం లేదు. దానితో బన్నీ మాట్లాడే ప్రతి మాట వెనుక ఏదో ఒక నెగిటివ్ అర్థాన్ని వెతికి అల్లు అర్జున్ ను అతడి వ్యతిరేకులు ఇరుకున పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో దర్శకుడు సుకుమార్ బన్నీని టార్గెట్ చేస్తూ చెప్పిన కామెంట్స్ ఇప్పుడు మీడియాకు హాట్ టాపిక్ గా మారాయి. ఆర్యా సినిమాతో అల్లు అర్జున్ ను ఒక హీరోగా నిలబెట్టింది సుకుమార్ అన్న విషయం ఎవరైనా అంగీకరించి తీరుతారు. అలానే వీరిద్దరూ కలిసి ఆర్యా 2 తీశారు. అయితే ఈ మధ్య వీరిద్దరూ ఆర్యా 3 తీయబోతున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. దీనితో ఈ మధ్య జరిగిన సుకుమార్ దర్శకుడు మూవీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో కొందరు అభిమానులు సుకుమార్ ను ఆర్యా 3 ఎప్పుడని ప్రశ్నించారు. అయితే ఈ ప్రశ్నకు సమాధానమిస్తూ సుకుమార్ ఒక షాకింగ్ రిప్లై ఇచ్చాడు. నా ఈగో హర్ట్ అయింది, బన్నీతో నేను చేయను అంటూ షాకింగ్ ట్విస్ట్ ఇచ్చాడు. అయితే ఇలా సుకుమార్ అనడానికి ఒక ఆసక్తికర కారణం ఉంది. అదేమిటంటే ఆ మధ్య అల్లు అర్జున్ తనకు 7 సినిమా కథలు ఇస్తే చాలు, తను డైరెక్ట్ చేయబోయినా పర్వాలేదు అంటూ కామెంట్స్ చేసిన విషయాన్ని గుర్తుకు చేసుకుంటూ బన్నీ మాటల వల్ల తన ఈగో హర్ట్ అయిందంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఇక ఆ తర్వాత ఆ కామెంట్స్ ను జోక్ అంటూ సుకుమార్ మరో ట్విస్ట్ ఇచ్చి తాను బన్నీ కోసం ఒక మంచి కథను ఆలోచిస్తున్నానంటూ అల్లు అర్జున్ అభిమానులకు జోష్ పెంచాడు. ఇదిలా ఉండగా ఈ వారం విడుదల కాబోతున్న దర్శకుడు సినిమాను ప్రమోట్ చేయడానికి సుకుమార్ తనతో పనిచేసిన టాప్ హీరోలందరినీ రంగంలోకి దింపుతున్న నేపథ్యంలో ఈ మూవీకి మంచి ఓపెనింగ్స్ వస్తాయన్న కామెంట్స్ వినిపిస్తున్నట్టు తెలుస్తోంది. మరిక దర్శకుడు సుకుమార్ సినిమాలంటేనే వైవిధ్యభరితంగా ఉంటాయి. అలాంటిది ఆర్య, ఆర్య 2 తర్వాత అల్లు అర్జున్ కి ఇప్పుడు ఎలాంటి డిఫరెంట్ మూవీని అందిస్తారో వేచి చూడాలి. మరి ఆ మూవీ ఏ విధంగా ఉండబోతుందన్న విషయంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్స్ ను మీకు అందించే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.